కాస్ అందరికీ శుభ సహకారము ఈరోజు కేంద్ర ప్రభుత్వము టెట్ రాయాలని చెప్పేసి ఇన్ సర్వీస్ టీచర్లకు ఎన్సీఆర్టీ నుంచి ఉత్తర్వు జారీ చేసింది ఇది ఎంతవరకు సమంజసము రెండు వేల పది తర్వాత చెట్టువంటి నిబంధన అమల్లోకి వచ్చింది ఆ నిబంధనకు అనుగుణంగా ఆ తర్వాత నిర్వహించిన డిఎస్సీలలో చెట్ట అర్హత సాధించిన వాళ్ళకి అవకాశం కల్పించారు అంతకుముందు పూర్తిగా వంద మార్కులకు పరీక్ష రాసి ఉత్తీర్ణులైన ఉపాధ్యాయులు డిఎస్సీ నిర్వహించి ఉపాధ్యాయులు నియామకం చేశారు మరి ఈ జీవో అమలు కాకపోవడం వల్ల మరి ప్రభుత్వం ఏం లో ఉండే టీచర్లకు మీరు ఖచ్చితంగా పాస్ కావాలి లేదంటే మీ ఉద్యోగాలు తీసేస్తా అని చెప్పేసి హెచ్చరించడము మంచి పరిణామం కాదు ఇది అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పు విడుదల చేసింది ఆ తీర్పు సారాంశం ఏంటంటే ఎయిడెడ్ పాఠశాలలు మహారాష్ట్ర మరియు తమిళనాడు రాష్ట్రాల్లోని ఎయిడెడ్ పాఠశాలల్లో వాళ్ళు టీచర్లను టెట్ డిఎస్సి లేకుండా నియమించుకున్నారు అటువంటి వాళ్లకు టెట్ రాయని చెప్పేసి నిబంధన ఉంది కాకపోతే ఆ నిబంధనని మనకు కూడా చేయడం చాలా దారుణము కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పార్లమెంట్ సమావేశాల్లో ఈ టెట్ పైన చర్చించి ఇన్ సర్వీస్ టీచర్లకు టెంట్ నుంచి మినహాయిల్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ముక్ని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఏకోపాధ్యాయ పాఠశాలలు కో వచ్చాయి ఇప్పుడు వాళ్లకు కనీసము మన ఉపాధ్యాయుల పైన నిబంపేస్తున్నారు వాళ్ళు వీళ్ళకి సెలవులు అవుతామని చెప్పేసి అది ఎంతవరకు సమంజసం కాదు నెలకు రెండు సార్లు మూడు సార్లు ప్రభుత్వమే మీటింగ్లను ఏర్పాటు చేస్తుంది అటువంటి సందర్భంలో ఆ ఏకోపాధ్యాయ ఉపాధ్యాయులు పాఠశాలను వదిలేసి మీటింగ్ వస్తే అప్పుడు పాఠశాల నివనం కాదా విద్యార్థుల భవిష్యత్తు ప్రచారం కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా మనం ప్రశ్నిస్తున్నాము అదేవిధంగా ఈరోజు వంద రోజుల ప్రణాళిక అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము వంద రోజుల ప్రణాళిక పదో తరగతి విద్యార్థులతో అమలు చేయడం చాలా మంచి శుభ పరిణామము కాకపోతే ఆదివారాలు రెండవ శనివారాలు ఆప్షన్ హాలిడేస్ స్థానిక తల వీటన్నింటినీ కూడా పనిచేయాలని చెప్పేసి నిబంధన పెట్టడం చాలా దారుణము అదేవిధంగా సాయంత్రం పరీక్ష పెట్టి వెంటనే మూల్యాంకనం చేసి దాన్ని యాప్ లో అప్లోడ్ చేయాలని చెప్పేసి నిబంధన తీసుకొచ్చారు ఇది ఎంతవరకు సమంజసము కొన్ని పాఠశాలలు వెయ్యి పన్నెండు వందలు పద్నాలుగు వందలలో జరుగుతుంది దాదాపు మూడు వందల అరవై డెబ్బై మంది విద్యార్థులు ఉంటారు ఒక్క రోజులో మూల్యాంకనం చేసి మార్కులు అప్లోడ్ చేయడం సాధ్యమా ఇటువంటి అనాలోచన వాళ్ళు మరొకసారి ఆలోచించుకొని సరైన పద్ధతుల్లో ఆలోచన విధంగా వీలు కల్పించాలి ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు జూన్ లో బదిలీ జరిగాయి ఇప్పటికీ కూడా కొంతమందిని రిలీవ్ చేయలేదు ఇది ఎవరి తప్పిందో అర్థం కాలేదు చాలా మంది చాలా సుదూర ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా రిలీవ్ కాకుండా మంచి ప్లేస్ తీసుకునే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు దీనికి రిలీవర్ తో సంబంధం లేకుండా వెంటనే రిలీవ్ చేసి వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ ధర్నా శిబిరాన్ని ఉద్దేశించి నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం వీడియో పక్షాలకు అది డివిధంగా వచ్చామని డిమాండ్ చేస్తున్నాము ప్రభుత్వం వెంటనే ఈ చర్యలు కనుక చేపట్టకపోతే ముందుకు కార్యక్రమ తీసుకువెళ్ళి ప్రభుత్వం మెడల్ మంచి అయినా సరే మేము మా హక్కుని సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము థ్యాంక్ యూ మిత్రులారా